ఎప్పుడైనా చింతలేని జీవితం గురించి కలలు కన్నారా? మీ ఇష్టాలను అనుసరించే జీవితం. ఒక ఉదయం మీరు నిద్రలేవగానే మీకు కావలసిన ప్రతిదీ మీ ముందే ఉందని ఊహించుకోండి. ఇక స్నేహితులారా, సంపద కోసం మొదటి మెట్టు ఇది మీకు కావలసిన మార్గం. మీకు కావలసిన జీవితం కోసం మొదటి అడుగు. ఇది మరింత ఏదో కోరుకోవడం, గొప్పగా ఏదో సాధించాలనుకోవడం. మీ కలలు నిజం కావాలంటే మీరు ముందుకు సాగాలి. ఏ కోరిక సంపద వైపు మొదటి అడుగు. ప్రతి అడుగు, మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ లక్ష్యాలకు దగ్గరగా తీసుకెళ్తుంది. సంపద అంటే కేవలం డబ్బు కాదు, అది స్వేచ్ఛ. అది మీ కళ్ళను అనుసరించే స్వేచ్ఛ, ఎంచుకునే స్వేచ్ఛ, అనుభవించే స్వేచ్ఛ, మీకు నచ్చిన జీవించే స్వేచ్ఛ, మీరు కోరుకున్న జీవితం. ఈ స్వేచ్ఛ, ఈ సంపద సాధించొచ్చు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. ఇది ఒక ఆలోచనతో మొదలవుతుంది, నేను ఎలా సాధించగలను? ఆ ఆలోచన, ఆ స్పార్క్ మీకు కావలసిన మార్గం చూపిస్తుంది. మీరు నియంత్రణలో ఉన్న జీవితాన్ని ఊహించుకోండి. మీరు మీ స్వంత నిర్ణయాలు తీసుకుంటారు. మీ కుటుంబానికి మద్దతు ఇవ్వడానికి, ప్రపంచాన్ని పర్యటించడానికి మరియు మీ సమాజానికి తిరిగి ఇవ్వడానికి మీకు తగినంత డబ్బు ఉంది. మీరు మీ కలను నిజం చేసుకోవచ్చు. ఈ జీవితం అది దూరంగా అనిపించినప్పటికీ మీరు అనుకున్న దానికంటే దగ్గరగా ఉంది. ప్రయాణం ఒక అడుగుతో మొదలవుతుంది. ప్రతి అడుగు, మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ లక్ష్యాలకు దగ్గరగా తీసుకెళ్తుంది. మీరు దానిని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మీ కలను నిజం చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు మొదలు పెట్టండి. డబ్బు గురించి మాట్లాడే ముందు మనస్తత్వం గురించి మాట్లాడాలి. మన ఆలోచనలు, మన నమ్మకాలు, ఇవన్నీ మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. నమ్మకం అనేది సంపద పెరిగే విత్తనం. మనం నమ్మినప్పుడు మన నమ్మకాన్ని వాస్తవంగా మార్చగలుగుతాము. మీరు ముందుగా మిమ్మల్ని మీరు నమ్మాలి, మీ సామర్థ్యాలను విశ్వసించాలి, మీరు గొప్పతనాన్ని సాధించగలరని నమ్మాలి. గొప్పతనాన్ని సాధించగల మీ సామర్థ్యాన్ని నమ్మాలి. మీరు ఏ లక్ష్యాన్ని చేరుకోవాలనుకున్నా అది సాధ్యమే అని నమ్మాలి. తోటలో కలుపు మొక్కల వలె సందేహాలు వస్తాయి. ఈ సందేహాలు మన మనస్సులో పెరుగుతాయి, మన నమ్మకాలను దెబ్బతీస్తాయి. నేను అంత తెలివైన వాడిని కాదు అని మీరు అనుకోవచ్చు, లేదా దగ్గర తగినంత వనరులు లేవు అని అనుకోవచ్చు. నా దగ్గర తగినంత వనరులు లేవు. ఈ ఆలోచనలు మన మనస్సులో కలుపు మొక్కల వలె పెరుగుతాయి. ఇవి కేవలం ఆలోచనలు స్నేహితులారా, మీ వాస్తవికత కాదు. ఈ ఆలోచనలను మన మనస్సులోంచి తొలగించాలి. ఈ సందేహాలను సానుకూల ధృవీకరణలతో భర్తీ చేయండి. ప్రతిరోజు సానుకూల ధృవీకరణలను చదవండి, రాయండి. మిమ్మల్ని మీరు చెప్పుకోండి, నేను సమర్థుడిని, నాకు వనరులు ఉన్నాయి, నేను సంపదకు అర్హుడిని. ఈ మాటను ప్రతిరోజు పునరావృతం చేయండి. ఈ ధృవీకరణలను ప్రతిరోజు పునరావృతం చేయండి. విత్తనానికి నీరు పోసినట్లు మన నమ్మకాలను పెంచుకోవాలి. స్థిరమైన సంరక్షణతో మీ నమ్మకం వికసిస్తుంది. ఈ నమ్మకం మన జీవితంలో మార్పులు తీసుకురాగలదు. ఈ నమ్మకం మీ చర్యలకు ఇంధనంగా ఉంటుంది, మీకు స్ఫూర్తినిస్తుంది. మీరు మీ లక్ష్యాలు చేరుకోవడానికి ముందుకు సాగుతారు. మిమ్మల్ని ఆర్థిక లక్ష్యాలకు దగ్గర చేస్తుంది.
ఈ నమ్మకాన్ని ధృవీకరణలు మీ జీవితాన్ని మారలు. ఇప్పుడు ఆచరణాత్మక దశల గురించి మాట్లాడుకుందాం. ఆదా చేయడం అంటే విత్తనం నాటడం లాంటిది. ఇది మొదట్లో చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అది చాలా పెద్దదిగా పెరిగే అవకాశం ఉంది. మీ ఆదాయంలో ఒక చిన్న భాగాన్ని ఆదా చేయడం ద్వారా ప్రారంభించండి. ప్రతిరోజు కొద్దిగా కూడా కాలక్రమేణా పెరుగుతుంది. దీన్ని మీ భవిష్యత్తు స్వయంలో పెట్టుబడిగా భావించండి. తరువాత పెట్టుబడి ప్రపంచాన్ని అన్వేషించండి. పెట్టుబడి అనేది మీ పొదుపులను సారవంతమైన భూమిలో నాటడం లాంటిది. వాటిని గుణించడానికి వీలు కల్పిస్తుంది. పెట్టుబడి పెట్టడానికి చాలా మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీ ప్రమాద సహనం మరియు ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా ఒకదాన్ని కనుగొనండి. చివరగా బడ్జెట్ను సృష్టించండి. బడ్జెట్ తోట కంచె లాంటిది, మీ ఖర్చులను అదుపులో ఉంచుతుంది మరియు మీ వనరులు తెలివిగా ఉపయోగించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. నాలుగో విభాగం, మీ ఆర్థిక తోటను పెంపొందించుకోవడం. సంపదను నిర్మించడానికి సమయం మరియు కృషి పడుతుంది. ఈ తోటను చూసుకోవడం లాంటిది. మీరు ప్రతిరోజు కొంత సమయం కేటాయించి నిరంతరం శ్రద్ధ వహిస్తేనే మీ ఆర్థిక తోట పుష్పిస్తుంది. మీరు మీ ఆర్థిక వ్యవహారాన్ని జాగ్రత్తగా మరియు శ్రద్ధతో పెంపొందించుకోవాలి. ప్రతి చిన్న వివరాన్ని గమనించి మీ పెట్టుబడులను సక్రమంగా నిర్వహించాలి. వ్యక్తిగత ఆర్థికం గురించి నిరంతరం మిమ్మల్ని మీరు అవగాహన చేసుకోండి. ఆర్థిక సాహిత్యం చదవడం, మార్కెట్ ట్రెండ్స్ ను అర్థం చేసుకోవడం మరియు నూతన ఆర్థిక వ్యూహాలు నేర్చుకోవడం ద్వారా మీ జ్ఞానాన్ని పెంపొందించుకోండి. పుస్తకాలు చదవండి, పాడ్కాస్ట్లను వినండి, ఆర్థిక నిపుణుల అభిప్రాయాలను తెలుసుకోండి మరియు ఆర్థిక గురుస్ నుండి మార్గదర్శకత్వం పొందండి. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే మీ ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో అంత బాగా సన్నద్ధమవుతారు. సమాచారం ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి మీరు బాగా సన్నద్ధమవుతారు. ఓపికగా మరియు పట్టుదలగా ఉండే. మార్గంలో సవాళ్లు ఉంటాయి, కానీ ఎదురుదెబ్బలు మిమ్మల్ని నిరుత్సాహపరచనివ్వండి. ప్రతి సవాలు మీకు కొత్త పాఠాలను నేర్పుతుంది. ప్రతి విజయవంతమైన పెట్టుబడిదారుడు తమ వాటా అడ్డంకులను ఎదుర్కొన్నారని గుర్తుంచుకోండి. వారు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకి వారిని మరింత బలంగా, తెలివిగా మార్చింది. మీ పురోగతిని ఎంత చిన్నదైనా, ప్రతి చిన్న విజయం మీకు ప్రేరణగా నిలుస్తుంది. ప్రతి అడుగు ముందుకు ఒక విజయం. మీ విజయాలను అంగీకరించండి మరియు ముందుకు సాగడానికి ప్రేరణగా వాటిని ఉపయోగించండి. మీ ఆర్థిక తోటను పుష్పింపజేయడాన్ని నిరంతరం కృషి చేయండి. ద విభాగం, చక్రవడ్డీ శక్తి, చిన్న మొక్క నుండి బలమైన చెట్టు వరకు. సంపద సృష్టిలో అత్యంత శక్తివంతమైన శక్తులలో ఒకటి చక్రవడ్డీ. చక్రవడ్డీ అనేది ఒక చిన్న మొక్క బలమైన చెట్టుగా ఎదగడం లాంటిది. కాలక్రమేణా మీ డబ్బు వడ్డీని సంపాదిస్తుంది మరియు ఆ వడ్డీ వడ్డీని సంపాదిస్తుంది, స్నోబాల్ ప్రభావాన్ని సృష్టిస్తుంది. మీరు ముందుగా ప్రారంభించినదో మీ డబ్బు చక్రవడ్డీకి ఎక్కువ సమయం ఉంటుంది.
చిన్న మొత్తాలు కూడా ఎక్కువ కాలం పాటు స్థిరంగా పెట్టుబడి పెడితే గణనీయమైన సంపదగా పెరుగుతాయి. కాలశక్తిని తక్కువ అంచనా వేయకండి. ఈ రోజే పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. అది చిన్న మొత్తమన్నా మీ భవిష్యత్తు స్వయం మీకు కృతజ్ఞతలు తెలుపుతుంది. ఆరో విభాగం, మీ ఇష్టాలను పండించుకోవడం. మీ సంపద పెరిగే కొద్దీ మీరు మీ శ్రమ ఫలాలను ఆస్వాదించడం ప్రారంభించే స్థాయికి చేరుకుంటారు. మీ కష్టానికి మరియు అంకితభావానికి ప్రతిఫలాలు పొందాల్సిన సమయం ఇది. మీరు ప్రపంచాన్ని పర్యటించడం, మీ ఇష్టాలను అనుసరించడం లేదా ప్రియమైన వారితో ఎక్కువ ఖాళీ సమయాన్ని ఆస్వాదించడం ఎంచుకోవచ్చు. అవకాశాలు అంతం లేవు. గుర్తుంచుకోండి, సంపద అంటే కేవలం డబ్బును కూడబెట్టుకోవడం కాదు. ఇది నెరవేరే గడపడం గురించి. జీవితాంతం నిలిచి ఉండే అనుభవాలను సృష్టించడానికి మరియు జ్ఞాపకాలను చేసుకోవడానికి మీ ఆర్థిక స్వేచ్ఛను ఉపయోగించండి. ఏడో విభాగం, విజయ తోట నుండి కప్లు. చరిత్ర అంతటా లెక్కలేనన్ని వ్యక్తులు ఈ సూత్రాలను అనుసరించడం ద్వారా ఆర్థిక విజయాన్ని సాధించారు. వారి కథలు ప్రేరణగా మరియు కష్టపడి పనిచేయడం మరియు దృఢ సంకల్పంతో ఏదైనా సాధ్యమని రుజువుగా పనిచేస్తాయి. ఉదాహరణకు వారెన్ బఫెట్ కథను తీసుకోండి. బఫెట్ చిన్న వయస్సులోనే పెట్టుబడి పెట్టడం ప్రారంభించారు మరియు ఓపిక మరియు క్రమశిక్షణ ద్వారా ప్రపంచంలోని అత్యంత సంపన్న వ్యక్తులలో ఒకరయ్యారు. లేదా సవాలుతో కూడిన పెంపకాన్ని అధిగమించి మీడియా సామ్రాజ్యాన్ని నిర్మించిన ఓప్రా విన్ఫ్రేను పరిగణించండి. ఆమె కథ మనకు పట్టుదల మరియు స్వీయ విశ్వాసం ఎలా సాధ్యమని నేర్పుతుంది. ఈ కథలు మరియు లెక్కలేనన్ని ఇతర కథలు మనందరికీ గొప్పతనాన్ని సాధించే సామర్థ్యం ఉందని మనకు గుర్తు చేస్తాయి.